Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. కీర్తనల గ్రంథము 138వ కీర్తన 6వ వచనము. ఆయన మహోన్నతుడు, ఆకాశ మహాకాశములు కూడా పట్టజాలంత గొప్ప దేవుడు. ఆయన సన్నిధిలో కొండలు కరిగిపోతాయి. అంత గొప్ప దేవుడైనప్పటికీ కూడా ఆయన దీనులను లక్ష్య పెడుతున్నారు. గర్విష్ఠులను కూడా బాగుగా ఎరుగును, అనగా హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడు. మన మాట నోటికి రాకమునుపే ఆయన మనలను ఎరిగి ఉన్నారు. మనకు తలంపు పుట్టకమునుపే మన అంతరంగము ఎలా ఉన్నదో ఆయనకు తెలుస్తుంది. అందుకనే దావీదు అంటున్నారు, యెహోవా, నా హృదయము అహంకారము కలిగినది కాదు, నా కనుల మీద చూచినవి కావు, అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసము చేసుకునటలేదు. దావీదు యొక్క దీన ప్రార్థన దీనత్వమును చూపిస్తుంది. దావీదు గొప్ప రాజు అయినా కూడా అహంకారము లేదని, ఆయన అందని వాటి కోసము గొప్ప వాటి కోసము చూడటం లేదు, కేవలము దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. ఇలాంటి దీన హృదయము మనకి ఉన్నదా? దీన హృదయంతో మనం ప్రభు సన్నిధిలో మనం ఉన్నప్పుడు ప్రభువు మనలను లక్ష్య పెడుతున్నారు. ఆయన దీనుల ఎడల దయచూపు దేవుడు. దీనులను లక్ష్య పెట్టుట అంటే ఆయన మార్గంలో నడిపిస్తారు. మరి మనమందరము కూడా ఆ దీనత్వముతో దావీదు వలె ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధిలో మనలను మనం అప్పగించుకుందాము. అప్పుడు ప్రతి విషయమందు ఆయన మనలను నడిపిస్తారు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.